వెలుగువి నీవే అందరి జెండాకే ఏం కదిలిన గాయాలే నీ
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
మన గుర్తుని చెబుతగ
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
రాబోయేటటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుని తీరాలి అని చెప్పేసి అని, అట్లాగే మన ప్రీతం నేత వల్లభనేని వంశీమోహన్ గారు, వారి గురించి మనందరం కూడా ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రతి చిన్న కార్యక్రమానికి అటెండ్ అవుతూ మన పేదల యొక్క కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకుంటూ మనకు చేదోడు వాదుడుగా ఉండేటటువంటి వ్యక్తి వల్లభనేని వంశీమోహన్ గారు. అటువంటి వల్లభనేని వంశీమోహన్ గారి యొక్క మార్గదర్శకత్వంలో మనందరం కూడా రాబోయేటటువంటి రోజుల్లో మంచిగా అందరూ కూడా కలిసికట్టుగా కృషి చేసి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడు కూడా, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వారికి కూడా మంచి జరగాలంటే, న్యాయం జరగాలంటే, ధర్మం జరగాలంటే వల్లభనేని వంశీమోహన్ గారు గెలవాలి. అట్లాగే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి అని ఏకైక లక్ష్యంతో మనందరం కూడా పని చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అలాగే మరి మొన్న జరిగినటువంటి మన గ్రామ పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి దోనవల్లి భార్గవ్ గారిని మన గ్రామ పార్టీ అధ్యక్షులుగా మనం నియమించుకోవడం జరిగింది. మరి రాబోయేటటువంటి రోజుల్లో ఆయన ఇంకా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అందరినీ కూడా సమన్వయం పరుచుకుంటూ ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉన్నది కనుక చక్కగా కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించుకుంటూ మనందరం కూడా మన యొక్క సహాయ సహకారాలు అందజేద్దాం. ప్రతి ఒక్కరూ కూడా ఇది నాది అనుకుని చేస్తే తప్ప వాళ్ళు ఎవరో చేస్తారు, వాళ్ళు పిలవలేదు, వీళ్ళు పిలవలేదు అని చెప్పేసి దయచేసి ఏ ఒక్కరు కూడా అనుకోమాకండి. చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కానీ మనందరం కూడా మనందరం కూడా ఒక కుటుంబ సభ్యులం, అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం కనుక మనం మనకులో ఉన్నటువంటి ఎటువంటి తారతమ్యాలు ఉన్నా కానీ మనం కూర్చుని మాట్లాడుకుని వాటిని కూడా పరిష్కారం చేసుకుని చక్కగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని. అట్లాగే.
ఈనాటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కూడిన మన వైఎస్ఆర్ కుటుంబ ఫ్యామిలీ సభ్యులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మొదటగా జగన్మోహన్ రెడ్డి గారికి నిండు నూరేళ్లు ఆయుష్ ప్రసాదించాలని, మరలా ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేపట్టి బడుగు బలహీన వర్గాలకి ఆయన ఇచ్చిన సేవలు మరింత రెట్టింపు ఉత్సాహంతో చేసి మనందరూ మనల్ని పొందే విధంగా ఈ రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్సీపీ ప్రభంజనం ఎగరవేసే విధానం కోసం మనందరం కార్యకర్తలుగా మన వంతు మనం సమిష్టిగా పోరాడదాం. దానికి నేను గతంలో కూడా చెప్పాను, వారికి ఉన్న మీడియా వల్ల మనం చేసుకున్నవి చెప్పుకోలేకపోయాం. దాన్ని మీ వంతుగా మీరు సోషల్ మీడియాలో మీరంతూ యాక్టివేట్ చేస్తూ పార్టీ విషయంలో ప్రతిదీ మీరే ముందుండి నడిపిస్తూ ఉంటా మన గ్రామం నుండి మండల స్థాయి, మండల స్థాయి నుండి మన నియోజకవర్గంలో మన వంశీమోహన్ గారిని గెలిపించుకుని పైన మనకి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టడానికి గాను కార్యకర్తలందరూ శక్తి వంచన లేకుండా పనిచేయాలని, ఆయనకి నిండు నూరేళ్లు ఆరోగ్యం ప్రసాదించాలని నేను మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బల బడుగు బలహీన వర్గాల్లో ప్రజలకి అందుబాటైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేది మనం చూసాం. కానీ ఇప్పుడు చెప్పిన హామీల్లో సగం కూడా నెరవేరకుండా అన్ని బూటక ప్రచారాలు చేసి అన్ని పబ్లిసిటీ చేసుకున్న ప్రభుత్వం. కానీ మనందరం సోషల్ మీడియా ద్వారా కానీ యువత అందరం మనం పబ్లిసిటీ రూపంలో అంటే మన ఉన్న సోషల్ మీడియాను ఉపయోగించుకుని అందరికీ చైతన్యం తీసుకొచ్చి కలిసికట్టుగా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో అటు జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ మన నియోజకవర్గంలో వల్లభనేని వంశీమోహన్ గారిని అధికారంలోకి తీసుకొచ్చి మళ్ళీ పేదల రాజ్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని అందరికీ మనం అందరం ఐక్యతతో పనిచేయాలని కోరుకుంటున్నాను. Thank you.